విచ్చేసినటువంటి వివిధ పార్టీల తాలూకా నాయకులకి, అలాగే వివిధ ప్రజా సంఘాల నాయకులకి, అలాగే ధర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేక పోరాట కమిటీ సభ్యులకి, నాయకులకి, అలాగే ఆమదాలవలస నియోజకవర్గ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే మొట్టమొదటగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ జిల్లా కూడా వద్దు, ఏ నియోజకవర్గం కూడా వద్దు అనే ఒక పవర్ ప్లాంట్ని తీసుకొచ్చి మన మన జిల్లా మీద, మన నియోజకవర్గం మీద రుద్దుతున్నారు అనే ఒక విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మనం అందరం గుర్తెరగాలి. ఎందుకనంటే ప్యారిస్ సమ్మిట్ ఒకటి జరిగింది యునైటెడ్ నేషన్స్ వల్ల, అలాగే బాకు అనే ఇంకో సమ్మిట్ జరిగింది. ఈ రెండు సమ్మిట్స్లో దాదాపు నూట తొంభై ఐదు దేశాలు సంతకాలు చేశాయి. గ్లోబల్ వార్మింగ్ని, క్లైమేట్ చేంజ్ని మేము రెగ్యులేట్ చేస్తాం, గ్లోబల్ వార్మింగ్ ఒక రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ని మేము తొందరలో తగ్గిస్తామని చెప్పేసి అని సంతకాలు చేసే నూట తొంభై ఐదు దేశాలు, అందులో మన దేశం కూడా ఉంది. దాని ప్రకారం ఏంటంటే ఎక్కువ గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్ అనేది దేనివల్ల కలుగుతుందంటే ధర్మల్ పవర్ ప్లాంట్స్ వల్లే కలుగుతుంది. ఇప్పుడు మనం ఉత్పత్తి చేసే విద్యుత్తులో డెబ్బై శాతం విద్యుత్ బొగ్గు వల్ల ఉత్పత్తి చేస్తాం. వీటిని రెండు వేల ముప్పై కల్లా ఫిఫ్టీ పర్సెంటేజ్ తగ్గిస్తామని, రెండు వేల యాభైయో సంవత్సరానికల్లా జీరో చేస్తామని చెప్పేసి అన్ని దేశాలు కూడా సంతకాలు చేయడం జరిగింది. కాబట్టి మనం దీనివల్ల తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రపంచం మొత్తం వద్దంటుంది, ఎలాగో దేశం మొత్తం వద్దంటుంది, రాష్ట్రంలో ఏ జిల్లా కూడా వద్దంటుంది, ఏ నియోజకవర్గం కూడా వద్దంటున్న పవర్ ప్లాంట్ని తీసుకొచ్చి నేనేదో అభివృద్ధి చేసేస్తున్నాను అని చెప్పేసి ఒక తప్పుడు సంకేతాన్ని ప్రజల్లోకి పంపిస్తూ మన ఆంధ్రలో ఎమ్మెల్యే ఏం చేస్తారంటే ప్రజానీకాన్ని మోసం చేస్తారు. వంద కోట్లు అవ్వదండి sugar factory, Andhra sugar factory. దాన్ని వంద కోట్లు తెప్పించలేనటువంటి వ్యక్తి ముప్పై వేల కోట్లు కోన రవికుమార్కి ఇచ్చేస్తాడా చంద్రబాబు నాయుడు గారు? అందరం అది ఆలోచించాలి. ఏదో అంటారు కదా, అమ్మకి అన్నం పెట్టడానికి చేతగాని వాడు పిన్నమ్మకి ఏదో బంగారు గాజులు చేయిస్తాడని చెప్పేసి. ముప్పై వేల కోట్లు శ్రీకాకుళం జిల్లాకి ఇచ్చేసినంత దాతృత్వం ఉందా చంద్రబాబు నాయుడు గారు? అలాంటిది ఏమైనా ఉంటే కుప్పంలో తీసుకెళ్ళి పెట్టుకుంటాడు, లేకపోతే అభివృద్ధి చెందుతున్నటువంటి ఇతర జిల్లాలో తీసుకెళ్ళి పెట్టుకుంటాడు.
సో ఆ విషయాన్ని మొట్టమొదటిగా మనం గుర్తెరగాలి. ఇంకా చెప్తున్నాడు పొల్యూషన్ ఉండదని చెప్పేసి. మూడు వేల రెండు వందల మెగావాట్ల విద్యుత్, ఒక మెగావాట్కి ఒక సెకండ్కి నూట యాభై గ్రాముల బొగ్గును కాల్చాలి. అంటే రోజుకి పది ట్రైన్లు బొగ్గును అక్కడ కాల్చాలి. మూడు వేల రెండు వందల మెగావాట్లు కానీ ఉత్పత్తి చేయాలంటే పది ట్రైన్లు బొగ్గును కాల్చితే దానికి కార్బన్ డైఆక్సైడ్ రాదా? దానిలో సల్ఫర్ డైఆక్సైడ్ రాదా? నైట్రిక్ ఆక్సైడ్ రాదా? దానివల్ల బూడిద రాదా? కూన రవికుమార్ గారికి ఏమైనా బొర్రుండి మాట్లాడుతున్నాడు ఆ విషయాన్ని, కాలుష్యం ఉండదని చెప్పేసి. పాత రోజుల్లో బొగ్గు కాలిస్తే కాలుష్యం వచ్చేదట, కొత్త రోజుల్లో బొగ్గు కాలిస్తే కాలుష్యం రాదట. ఒక్కరమైన ఆలోచన ఉందండి. ఇదంతా ఆయన చేస్తుంది ఎందుకనంటే బూడిద కోసం. ఇన్నాళ్ళు ఏంటంటే ఇసుక కోసం చేసేవాడు రాజకీయం అంతా, ఇప్పుడు బూడిద కోసం రాజకీయం చేస్తాడు. మొన్న ఈ మధ్యన ఈనాడు ఈనాడు పత్రికలో కూడా వచ్చింది, అక్కడ రాయలసీమ ధర్మల్ పవర్ ప్లాంట్ దీని గురించి బూడిద కోసం అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు తన్నుకుంటున్నారని చెప్పేసి. ఎందుకు? సంవత్సరానికి అరవై ఐదు నుండి డెబ్బై కోట్లు ఓన్లీ బూడిద వల్ల వస్తుందన్నమాట. ఈ మూడు వేల రెండు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ కానీ ప్రొడ్యూస్ అయితే నూట ఇరవై నుండి నూట యాభై కోట్లు బూడిద అనేది సంవత్సరానికి వస్తుంది. ఇప్పుడు ఆ బూడిద కోసం పాటు పడుతున్నాడు ఈ లోకల్ ఎమ్మెల్యే.